ఇదొక్కటి వాళ్ళు రీజనబుల్లో తీసుకున్నారు యాక్చువల్లీ. ఇదిగో చూపులు కలిసిన శుభవేళ, ఇదిగో ఇవన్నీ సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు వాళ్ళు. దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదు, చక్కగా దగ్గరుండి ఆవిడ గైడ్ చేస్తూ ఉన్నారు. తను పెళ్లి కూతురు అనుకుంటాం మేబీ. ఓ అంటే లోపల ఉండేది రియల్ కొబ్బరి బొండమేనా?
ఆ! రియల్ కొబ్బరి బొండమే మనం మొత్తం పెయింట్ అంతా వేసి, అంటే షేప్ కరెక్ట్‌గా ఉండదు కదండీ కొబ్బరి బొండం.
అవునవును,
అంటే వన్ స్టాప్ డెస్టినేషన్ మేడం మన షాప్ అనేది.
ఎస్ అవును.
ఫోర్ ఇప్పుడొచ్చేసి ఇది new store. Four floors building ఉంటుంది. మొత్తం ఓన్ బిల్డింగ్ మేడం. అండ్
సెకండ్ బలవృత్తి, థర్డ్ ధనవృద్ధి, ఫోర్త్ సుఖవృద్ధి, ప్రజాపాలన, ఆరు దాంపత్యం, ఏడు సంతానం.
నిజంగా దంచుకోవచ్చా దీనిలో?
ఆ! నిజంగా దంచుకోవచ్చు మేడం. ఇదిగోండి చూడండి, కస్టమర్స్ తీసుకెళ్ళి ఆ!
పసుపు కొమ్ములు అవి వేసి దంచుకోవచ్చా? ఓ ఓకే ఓకే.
దంచి
ఇది ఎవరు చూడలేదా అండి? చూస్తే వెంటనే తీసుకెళ్ళిపోతారు.
ఆ!
హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇదొక బ్యూటిఫుల్ మ్యారేజ్ ఐటమ్స్కి సంబంధించి వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. మన ఛానల్ వాళ్ళకి ఈ షాప్ పేరు నేను స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం లేదు. శ్రీ గాయత్రి పూజా స్టోర్ హైదరాబాద్లో కేపీహెచ్బి దగ్గర jntu యూనివర్సిటీకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో icici bank ఉంటుందన్నమాట. ఆ పక్క లేన్లో కొంచెం ముందుకు వెళ్ళాము అంటే గనక మనకి షాప్ ఇప్పుడు కొత్తది. ఈ షోరూమ్ ఆల్మోస్ట్ ఫోర్ ఫ్లోర్స్కి one stop for all destination అని అనుకోవచ్చు. పూజా ఐటమ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే brass items, decoratives, German silver, ఇలా మ్యారేజ్ ఐటమ్స్కి సంబంధించి మీరు ఏ శుభకార్యమైనా అడగండి, మీ ఇంట్లో దేనికి సంబంధించినటువంటి అకేషన్ అయినా దానికి రిలేటెడ్గా ఉండేటువంటి డెకరేటివ్స్ వస్తువులు, పూజా సామాగ్రి ఎవ్రీథింగ్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. సో ఇవాళ ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా మ్యారేజ్ ఐటమ్స్కి సంబంధించి ఎవ్రీథింగ్ లేటెస్ట్ కలెక్షన్ మీకు నేను చూపించబోతున్నాను. సో నాకు ఒక వస్తువు అవసరం అయ్యి ఉండి వెళ్ళినప్పుడు మీకు తెలుసు జనరల్గా షాపింగ్ బ్లాగ్స్ అనేవి నేను అందిస్తాను అని చెప్పేసి. సో marriage items ఒక్కసారిగా అక్కడ చూసి పెళ్లి కూతుర్లు వాళ్ళ మదర్స్ అందరూ వచ్చి అక్కడ షాపింగ్ చేస్తూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. అందుకని ఎవ్రీథింగ్ మీకు ఈ వీడియోలో ప్రజెంట్ చేయడం జరుగుతోందండి. అండ్ షాప్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా లొకేషన్తో సహా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. స్క్రీన్ మీద ఇచ్చింది మీకు నేను వాట్సాప్ నెంబర్. ఈ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీతో హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు సపోజ్ మీకు ఇక్కడ బ్యాక్డ్రాప్ క్లాత్స్ చూపిస్తున్నాను. మీకు బ్యాక్డ్రాప్ క్లాత్స్ కోసమే కావాలి అని అనుకుంటే మీరు జస్ట్ వాట్సాప్ త్రూ మీరు కాంటాక్ట్ అయితే కనుక కొన్ని వందల డిజైన్స్ అనేవి మీకు చూపిస్తారు. మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా మీకు ఆన్లైన్ త్రూ ఇవన్నీ కూడా ఇంటికి వచ్చేస్తాయండి, ఈ వస్తువులన్నీ కూడా. అండ్ మీకు సంబంధించి అంటే ఒక పెళ్లి చూపులు కావచ్చు, మెహందీ కావచ్చు, లేదా హల్దీ కావచ్చు, మ్యారేజ్ థీమ్ కావచ్చు, ఎవ్రీథింగ్ మీరు ఒక థీమ్ అనుకొని దానికి సంబంధించిన డిజైన్ మీరు షేర్ చేసినా కూడా కావాల్సిన వస్తువుల్లో ఎన్నెన్ని వందల డిజైన్స్ ఉన్నాయో వాటన్నిటిని కస్టమైజ్ చేసేసి కూడా మీకు ఇంటికి పంపించేస్తారు. Hyderabad లో బిగ్గెస్ట్ షోరూమ్ అండి ఇది. సో పూజా వస్తువులు మాత్రమే కాకుండా డెకరేటివ్స్ దగ్గర నుంచి, బ్రాస్ ఐటమ్స్ దగ్గర నుంచి, జర్మన్ సిల్వర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ గార్లెండ్స్ చూస్తున్నారు కదా, ఎన్ని అవైలబిలిటీలో ఉన్నాయో. సో మనం ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తోంది కాబట్టి మ్యారేజ్కి రిలేటెడ్గా ఏమేమి ఒక చిన్న వస్తువు దగ్గర నుంచి పసుపు దంచడం దగ్గర నుంచి మనం మొదలు పెడితే ఇక ఫైనల్గా హోమం చేసుకునే వరకు కూడా అండ్ అత్తవారింట్లో అడుగు పెట్టే వరకు కూడా ఎన్ని రకాల పద్ధతులకు సంబంధించి లేటెస్ట్ కలెక్షన్ అనేది ఇప్పుడు ట్రెండ్లో నడుస్తున్నాయి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించడం జరిగిందండి. వీడియోలో ఎప్పుడు కూడా మనకేవి కళ్ళకింపుగా అనిపిస్తాయి వాటిని మాత్రమే కొన్ని చూపించగలుగుతాము. డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసినా లేదా మీకు ఒక గార్లెండ్ రూపంలోనో లేదా ఒక పెళ్లి బుట్ట కావాలనో లేకపోతే ఇప్పుడు వచ్చినటువంటి ఆ డాల్స్కి సంబంధించి లేదా ఈ ఎవ్రీథింగ్ ఏది కావాలి అని అనుకున్న దాంట్లో మీకు కావాల్సిన డిజైన్స్ ఎన్ని ఉన్నాయో వాటిని చూపించమని మీరు వాట్సాప్ త్రూ అడిగితే కనుక హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదా ఈ వీడియోలో కొన్ని కొన్ని మాత్రమే చూపించానని. డీటెయిల్డ్గా ప్రతి ఐటెం కూడా చూడాలి అని అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ రెండిట్లో కూడా డీటెయిల్డ్గా నేను పెడతానండి. సో అలా చూసి మీరు హ్యాపీగా షాపింగ్కి వెళ్ళిపోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా షాపింగ్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు అక్కడ ఏమున్నాయి అనేది marriage items మొత్తం కూడా చూపిస్తున్నానండి. Happy shopping.
Hello Vamsi గారు, Every year కూడా ఖచ్చితంగా మీ షాప్ని అయితే నేను విజిట్ చేస్తాను.
Hi madam. Yeah! Yeah! Thank you madam.
Marriage items కావచ్చు, పూజ ఐటమ్స్ కావచ్చు, బ్రాస్ కావచ్చు, డెకరేటివ్స్ కావచ్చు.
అవునండి. <chuckles>
ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను చూసిన షాప్ వేరు, ఇప్పుడు చూస్తున్నటువంటి షాప్ లొకేషన్ అయితే వేరండి అసలు.
యాహ్! మ్యామ్.
అంటే ఎంత కస్టమర్స్ ట్రస్ట్ని మనం పొందకపోతే ఇంత చక్కగా వాళ్ళ ఆదరాభిమానాలతో మీరు ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా డెవలప్ చేయాలి, Hyderabad లో మంచి బెస్ట్ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటారు.
అవును. ఇది యాహ్! మ్యామ్. యాహ్! షూర్ మేడం. చాలా మంది కస్టమర్స్ అదే చెప్పారండి. ఇంకొకటి ఏంటి అంటే వన్ స్టాప్ డెస్టినేషన్ మేడం మన షాప్ అనేది.
ఎస్, అవును
ఫోర్ ఇప్పుడొచ్చేసి ఇది new store. Four floors building ఉంటుంది. మొత్తం ఓన్ బిల్డింగ్ మేడం. అండ్ మీకు ఏదైనా అండి గృహప్రవేశం కానివ్వండి, మ్యారేజెస్‌కి, ఏదైనా హోమాలకి కానీ, decoration item out of country పంపించాలన్నా, తంజావూరు మనకింకా German silver item, return gift item మొత్తం అంతా ఒక్కటే one stop destination madam.
అవును.
ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్‌గానే ఉంటాయండి. మనకు బల్క్‌లో తీసుకున్నా సరే బెస్ట్ ప్రైస్ ఇస్తామండి. మీకు ఆహ్, మోస్ట్‌లీ ఆర్డర్ ఇవ్వడం ఏముండదండి. వచ్చి డైరెక్ట్ కలెక్ట్ చేసేసుకోవచ్చు.
అవును.
మొత్తం స్టాక్ అంతా కూడా రెడీగా ఉంటుంది. ఎవరికి ఎన్ని పీసెస్ కావాలన్నా సరే మోస్ట్‌లీ రెడీగా ఉంటాయండి. కాదు కస్టమైజేషన్ కావాలన్నా సరే కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
కొంచెం టైం ఇయ్యాలి అంతే.
యాహ్! వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉందండి మన దగ్గర.
ఓకే. సో ఈసారి అయితే marriage items మీ షాప్లో ఎక్స్ప్లోర్ చేయాలి అని ఉందండి.
అసలు మ్యా మ్యారేజ్ అయితే చాలా ఎక్స్‌క్లూజివ్ ఐటెమ్ అండి ఈసారి.
<chuckles> అవును.
చాలా అంటే చాలా ఒక ఫ్లోర్, ఫ్లోర్ అంతా మ్యారేజ్ ఐటెమ్ తీసుకొచ్చాను.
ఓకే,
ఇదివరకు ఏదో బిందెలుంటే ఫైవ్ పీసెస్, టెన్ పీసెస్ అలా ఉండేవి. ఇప్పుడు అలా కాదు. మీరు ఏదైనా ఒక ఐటెమ్ చూపించారంటే నేను మీకు at least twenty twenty five varieties చూపిస్తానండి. చాలా ఓపికగా రావాలండి మీరైతే మా షాప్‌కి ఈసారి ఖచ్చితంగా చెప్తున్నాను.
తప్పకుండా. సో మెయిన్లీ మీ షాప్కి వచ్చిన తర్వాత అంటే marriage items ఒకప్పుడు వేరండి, ఇప్పుడు డెకరేటివ్స్ అయినా కావాల్సిన వస్తువులైనా చాలా మంది టేస్ట్ అనేది చేంజ్ అయిపోయింది.
అవునండి. అవునవునవును. యాహ్!
ఎక్కువగా వచ్చినప్పుడు అడుగుతున్న మోస్ట్ డిమాండింగ్వి marriage items ఏమున్నాయి?
ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఈ ట్రెండ్‌కి తీసుకొచ్చినయి ఫస్ట్ వచ్చేసి జర్మన్ సిల్వర్ రోలీ రాకల్ అండి.
ఓహో.
చాలా మంది అడిగారు. అంటే మనకి జర్మన్ సిల్వర్‌లో రోలు, రొక్కలు కావాలని లాస్ట్ టైమ్ కూడా చాలా మంది అడిగారు.
హ్మ్.
ఇది మనం ఏంటంటే సేల్‌కి ఉందండి, రెంటల్ పర్పస్ కూడా ఇస్తున్నామండి.
ఓహ్! రెంటల్.
ఎందుకంటే ఇది మనకి కొద్దిగా కాస్ట్‌లీ ఉంటుంది. అందరూ సేల్ చేసుకొని ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలీదు.
అవును. మళ్ళీ ఏం చేయాలో తెలీదు దీన్ని.
ఆహ్, మనకి ఇదొచ్చేసి రెంటల్ పర్పస్ కూడా ఉంటుందండి.
ఓహో!
దీంట్లో రోలు, రోకల్లో త్రీ మోడల్స్ ఉన్నాయి. మామూలుగా ఎప్పుడు ఉండేలాగా ప్లెయిన్ మోడల్ ఉంది.
హ్మ్.
మనకి హ్యాండ్ పెయింటెడ్ ఉంది. అండ్ జర్మన్ సిల్వర్ కూడా ఉందండి. దీంట్లో తీసుకో ఆ!
నిజంగా దంచుకోవచ్చా దీనిలో?
నిజంగా దంచుకోవచ్చు మేడం. ఇదిగోండి చూడండి, కస్టమర్స్ తీసుకెళ్ళి ఆ!
పసుపు కొమ్ములు అవి వేసి దంచుకోవచ్చా? ఓహ్! ఓకే. ఓకే. <chuckles> ఆహా!
దంచింది అండి ఇది.
సరే సరే.
హ్మ్.
పైన జర్మన్ సిల్వర్ వచ్చింది.
ఆ! పైన జర్మన్ సిల్వర్ అండి.
ఓకే.
మీకు ఇది ఏంటంటే కొద్దిగా ఆహ్, ప్రీ బుకింగ్ చేసుకోవాలండి. అట్‌లీస్ట్ ఒక టెన్ డేస్ ముందైనా ప్రీ బుకింగ్ చేసుకోవాలి.
నాకు తెలిసి పెళ్లి బుట్టల్లో ఆహ్, ఎక్కువ డిజైన్స్ అందిస్తున్నది మీ షాపేనేమో Hyderabad లో.
యాహ్! Yes madam. మీకు ఆహ్, ఓవరాల్‌గా ఒక six to seven varieties madam.
ఆహా! హ్మ్.
ఇప్పుడు అందరూ చాలా మంది ట్రెండ్ అండి ఇది. లోటస్ బుట్ట, కమలం బుట్ట.
హ్మ్.
దీంట్లో మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. మీరు శారీని బట్టి కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
అండ్ ఇది నేను ఓన్‌గా ప్రిపేర్ చేపిస్తున్నానండి. మీకు వెల్వెట్‌లో ఎక్కడా దొరకదు ఇది.
వావ్!
మనకి ప్లెయిన్ వెల్వెట్ మీద మొత్తం ప్యాచ్ వర్క్ వచ్చేస్తది.
అవునండి.
లోపల కుషన్ కూడా వస్తుందండి.
అవునండి. చూసాను.
హ్మ్.
చ- భలే ఉంది అసలు.
ఇది మీకు ప్లెయిన్ క కలర్స్‌లో కావాలన్నా సరే దొరుకుతుందండి.
అదే.
అంటే ఇలాగ చాలా మంది ప్లెయిన్ కూడా అడుగుతున్నారు.
వాళ్ళు ఎత్తడం.
ప్లెయిన్ కావాలన్నా దొరుకుతుంది. దీని మీద వర్క్ కావాలన్నా దొరుకుతుందండి.
అవును. సో క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఆ!
వాళ్ళు శారీ అది అంటుకుపోతుందని ఇదని టెన్షన్ లేకుండా ఇదిగో ప్లెయిన్లో అంటే కావాలంటే మనమైనా కస్టమైజ్ చేసుకోవచ్చు ఇంటికి తీసుకెళ్ళాక.
యాహ్! కస్టమైజ్ చేసుకోవచ్చండి.
ఓకే.
అంటే చాలా మంది అలాగే మేమే చేసుకుంటామని అడుగుతారు.
ఆ! వాళ్ళే డిజైన్ చేసుకుంటారని. బాగుంది.
అలాంటి వాళ్ళ కోసం ఇదండి.
ఇవన్నీ ఒకటే సైజు ఉంటాయి కదండి?
ఆ! ఒకటే సైజ్ ఉంటుందండి.
సో కొంచెం ఎప్పటి నుంచో ఆహ్, ఇష్టపడే వాళ్ళకైతే రెగ్యులర్ మోడల్ అనమాట.
రెగ్యులర్ అవునండి.
బాగుంది.
దీంట్లో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఇది చూడండి, నా దగ్గర ఇది వచ్చేసి స్పెషల్ది.
హ్మ్. ఓహ్!
మొత్తము లా- ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి ఇది. కానీ ఓల్డ్ అయితే అవ్వలేదు.
ఆ!
ప్రతి ఒక్కళ్ళు చాలా బాగుంది అని చెప్తారు.
అవునండి.
మొత్తం మ్యారేజ్ థీమ్ అండి ఇదంతా. బాజా భజంత్రీలతో వెళ్తున్నట్టు, అబ్బాయి గుర్రం మీద వెళ్తున్నట్టు, పల్లకీలో వెళ్తున్నట్టు మీకు చాలా మోడల్స్ ఉంటాయండి.
ఓహ్! అవునవును.
దీంట్లోనే మీకు వెంకటేశ్వర స్వామి కళ్యాణం కావాలన్నా, సీతారాముల కళ్యాణం కావాలన్నా సరే మొత్తం హ్యాండ్ పెయింటింగ్ చేసిస్తామండి.
హుహు.
ఇవన్నీ వచ్చేసి మీకు కుందన్ వర్క్ అండి. మీకు ఏ కలర్ కాంబినేషన్లో కావాలన్నా ఉంటుంది.
అదే. అవ్
ఇవన్నీ వచ్చేసి మొత్తము బిందెలు వెరైటీస్ అండి. వీటిలో మనకి స్టీల్ మీద, బ్రాస్ మీద అండ్ పానకాల బిందెలు, ఉంగరాల బిందెలు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
ఆ!
మీకు అలా జర్మన్ సిల్వర్లో కావాలన్నా సరే జర్మన్ సిల్వర్లో కూడా రెడీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఇది ఆల్ ఓవర్ వరల్డ్ కదండి shipping మనకు ఉంది కదా?
Yeah, shipping all over world madam.
హ్మ్. ఓకే.
మీకు కింద ఇచ్చిన నెంబర్ ఇస్తాను, దానికి మీరు పింగ్ చేస్తే మా వాళ్ళన్నీ మీకు అన్నీ చూపించేస్తారు.
అవును.
Marriage section item యా చూపిస్తాను.
so video call through కూడా హ్యాపీగా Shopping చేసేసుకోవచ్చు.
అండ్ మన దగ్గర కర్పూరం దండలు కూడా ఉంటాయండి.
ఎస్.
ఇవి మ్యారేజ్లో వేసే కర్పూరం దండలు. మీరు ఏ స్టోర్కి వెళ్ళినా సరే మోస్ట్లీ ఫోర్ ఫైవ్ వెరైటీస్ నుంచి చూపించారు.
హ్మ్.
నేను ట్వంటీ ఫైవ్ వెరైటీస్ చూపిస్తాను.
ఆ! అబ్బో!
కస్టమైజ్డ్ అండి. దీనిపైన నేమ్స్ కావాలన్నా సరే అబ్బాయి అబ్బాయి అమ్మాయి నేమ్స్ కూడా రాసి ఇచ్చేస్తాము.
ఓహ్!
ఇవి వచ్చేసి గరిక ముంతలండి. మనకి మ్యారేజ్లో గౌరీ పూజ టైంలో యూజ్ చేస్తారు.
హ్మ్.
అంటే క్యాస్ట్ని బట్టి అది మనకి చేంజ్ అవుతుంది, కమ్యూనిటీని బట్టి చేంజ్ అవుతుంది.
ఓకే. కమ్యూనిటీని బట్టి చేంజ్ అవుతుంది. తెలంగాణ సంప్రదాయం అనుకుంటా కదా!
యా అవునండి.
హ్మ్.
ఇగోండి దీని మీద కూడా మొత్తం మనం మ్యారేజ్ థీమ్ వేసామండి కుండ మీద కూడా.
నైస్.
మీరు మాకు టైం ఇచ్చారంటే ఏదైనా ఒక కాన్సెప్ట్ చెప్పారంటే మీకు ఉంగరాల బిందె మీద, కుండల మీద, మనకి కాలు కడిగే పళ్ళెం చెంబు, తలంబరాల బేసన్ అన్నీ ఒక కాన్సెప్ట్లో చేసిమన్నా సరే చేసిస్తామండి.
ఓహ్! ఓహ్!
మీకు వన్ వీక్ టైం తీసుకుంటాం మినిమం. అంటే ఇప్పుడు మ్యారేజ్ అంటే ఒక మ్యారేజ్లో చూసింది ఇంకో మ్యారేజ్లో చూడొద్దు అనుకుంటారు మోస్ట్లీ.
అవునండి.
కస్టమర్స్ కూడా అలాగే అడుగుతారండి. ఇప్పుడు మేము కూడా మోస్ట్లీ రిపీటెడ్ మోడల్స్ పెట్టము, ఎప్పటికప్పుడు కొత్తవి చేంజ్ చేస్తూనే ఉంటామండి.
ఆ! హ్మ్. ఆ! వంశీ గారు, ఇప్పుడు ట్రెండ్ చేంజ్ అయిపోయింది కదా! అందరూ పీటల మీద కూర్చొని పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మరి ఆ ఆ మార్పు మీ షాప్‌లో వచ్చిందా?
అవునవును మేడం. యా, చాలా మంది అడుగుతారండి పీటలు కూడా.
ఆ!
ఇవిగోండి ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ మోడల్స్ అండి.
ఆ!
మొత్తం టేక్ వుడ్ పైన బ్రాస్ షీట్, లేదంటే జర్మన్ సిల్వర్ ఫినిషింగ్, మొత్తం అన్ని ఏ టు జెడ్ అన్ని వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఆ ప్యూర్ బ్రాస్ అండి, మొత్తం టేక్ వుడ్లో వస్తుంది కింద వుడ్ మొత్తం, పైనంతా ప్యూర్ బ్రాస్ అండి, మల్టీపర్పస్.
బ్రాస్, జర్మన్ సిల్వర్. హ్మ్. మల్టీపర్పస్ ఈ పీటలన్నీ కూడా. అండ్ వుడ్ కూడా టేక్ వుడ్డా?
అవునండి, టేక్ వుడ్ అండి.
ఓహ్! నైస్ అండి.
ఇంకోండి ప్యూర్ వుడ్లో కావాలి అన్న వాళ్ళకి కూడా ఉన్నాయండి.
హుహు.
ఇది మొత్తం ప్యూర్ టేక్ వుడ్ అండి.
ఓహ్!
అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇలాగా చాలామంది అడుగుతారు, ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
హ్మ్. ఆ! ఇదొక మోస్ట్ ట్రెండింగ్ అండి. <chuckles> దీని
అవునండి. ఇది వచ్చేసి కొబ్బరి బొండం అండి, అమ్మాయి చేతిలో పట్టుకుంటారు కదా.
హ్మ్.
మన దగ్గర వచ్చేసి ఫార్టీ వెరైటీస్ ఉన్నాయండి, ఫార్టీ మోడల్స్ ఉన్నాయి.
ఓహ్!
ఇప్పుడు ఇవన్నీ నేను కొద్దిగా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇవి కస్టమర్స్ ఇచ్చిన orders అండి.
హ్మ్. అదే.
ఈ ఓన్లీ ఆర్డర్ బేసిసే రెడీ చేస్తామండి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫ్రెష్ కొబ్బరి బొండాల మీదే రెడీ చేయాలి ఇది.
ఆహా!
చాలామంది టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ముందు అడుగుతారు, కానీ మనకి మ్యారేజ్ ఒక టూ డేస్గా ఉందన్నప్పుడే తీసుకుంటేనే అది ఫ్రెష్గా ఉంటుందండి.
హుహు.
ఇదిగోండి ఇవన్నీ మనకి రెడీగా ఉన్నవి, ఇవన్నీ ఆర్డర్ బేసెస్ చేస్తామండి.
చాలా బావుందండి. ఓహ్! అంటే లోపల ఉండేది రియల్ కొబ్బరి బొండమేనా?
ఆ రియల్ కొబ్బరి బొండమే మనం మొత్తం పెయింట్ అంతా వేసి, అంటే షేప్ కరెక్ట్గా ఉండదు కదండి కొబ్బరి బొండం, మౌల్డ్ పెట్టి షేప్ చేసి పెయింట్ వేసి అప్పుడు పైన మొత్తం వర్క్ అంతా చేస్తాం మనం.
హ్మ్. అవునవును. అవును. ఓకే. అస్సలకి ఇన్ని డాల్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు వంశీ గారు. ఏంటి ఇంత క్రేజ్ ఉందా వీటికి ఇప్పుడు?
ఇప్పుడు అంతా ప్రతి అకేషన్లోనే డాల్స్ పెట్టుకుంటున్నారండి. ఇదివరకు కొండపల్లి డాల్స్ ఉండేవి, ఇదో తర్వాత థ్రెడ్ డాల్స్ వచ్చినాయి, ఇప్పుడు బార్బీ డాల్స్ అండి.
అవును.
మొత్తం మన దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయండి. అంటే మ్యారేజ్ కనే కాదండి, హాఫ్ శారీ ఫంక్షన్కి కానీ, మనకి సీమంతం కానీ, గృహప్రవేశం కానీ, యా ప్రతి ఒక్క దానికి అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
ఆల్ అకేషన్స్. అవును. బేబీ సెరమ్ నేమ్ సెరమనీ. హ్మ్.
ఇంకొకటి మన దగ్గర
అసలు ఎక్కడ పెడతారండి వీటిని? జనరల్ డెకరేటివ్‌లోనా?
కంతాను పెడతారండి, అదొకటి.
ఆ!
ప్లస్ ఇప్పుడు ఎలా అంటే ఏ అకేషన్ దగ్గర అకేషన్, మనకి ఇప్పుడు పసుపు దంచే దగ్గర ఏంటంటే ఆ డాల్తో ఫోటోషూట్ స్టార్ట్ అయ్యి తర్వాత వాటి దగ్గరికి వెళ్తున్నారు.
ఆ! ఓకే.
అలా ఫోటోషూట్ గురించి అండి ఇవి మొత్తం.
ఆహా! ఓకే. ఓకే. ఫోటోషూట్ రిలేటెడా?
ఇంకోటి మన దగ్గర ఏంటంటే మీరు మ్యారేజ్ థీమ్ తీసుకున్నారనుకోండి, మీ శారీ కలర్ ఇచ్చినా సరే మేము అదే కాన్సెప్ట్తో అదే కలర్తో రెడీ చేసిస్తాం డాల్స్ అన్నీ.
హ్మ్. ఓహో! అలా కూడా ఉందా?
యా మీ శారీ కలర్ దో ధోతి ఉంటే ధోతి, లేదంటే డ్రెస్ కలర్, మీరు ఆ కలర్స్ ఇచ్చేస్తే మీ ఇంట్ మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇచ్చినా సరే అదే కలర్స్తో రెడీ చేసిస్తాం మీకు.
సూపర్. అబ్బో సూపర్గా.
ఇవన్నీ వచ్చేసి ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ అండి.
ఓకే,
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మోస్ట్లీ వాళ్ళే చేసేసుకుంటున్నారు బ్యాక్ డ్రాప్స్ పెట్టి.
అవునవును,
ఇవన్నీ సెట్స్ మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటాయండి. లేదు మీకు ఏమైనా నచ్చి నెట్లో చూసి నచ్చి మనకి కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. లేదు మీకు అది కూడా కొద్దిగా ఎలా చూసుకోవాలో తెలియదు అనుకుంటే కనుక మాకే పింగ్ చేస్తే మేమే ఎలా ఉంటుంది, ఎలా సెట్ చేసుకోవాలన్నీ మేమే చూపిస్తామండి మొత్తం.
యాజ్ it is కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు మీరే.
యా, అవునండి.
ఓకే, ఇదిగో గార్లెండ్స్ అన్నీ చూసారు కదా, చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా క్లాత్ అన్నమాట. హ్యాపీగా మనం వాష్ చేసుకోవచ్చు, నీట్గా మళ్ళీ మనం వీటిని దాచుకోవచ్చు అనమాట. చూడండి ఎన్ని వెరైటీ ఆఫ్ ఫ్లవర్ డెకరేషన్స్ అనేవి ఉన్నాయో ఇక్కడ. సో చూడండి ఇక్కడ చక్కని ఫ్లవర్స్తో, వీటిలో మళ్ళీ మీకు ఏమన్నా కలర్ కాంబినేషన్స్, ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఎల్లో ఫ్లవర్ వచ్చింది, సేమ్ ప్యాటర్న్ కావాలి, ఇక్కడ రెడ్ ఫ్లవర్ కావాలి అనే కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి కలర్ కాంబినేషన్స్కి టెంప్ట్ అయ్యే చాలామంది తీసేసుకుంటారు. ఇది చూడండి, లిల్లీ ఫ్లవర్స్తో డిఫరెంట్గా కస్టమైజ్ చేసినట్టుగా ఉంది, ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ కావాలన్నా కూడా అడగచ్చు. వరకు కూడా ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లో వేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా బ్యాక్ డ్రాప్ స్టిక్కర్స్ అనమాట. పూజ కావచ్చు, మన ఇంట్లో ఫంక్షన్స్ కావచ్చు, ఏ దేనికైనా రిలేటెడ్గా శుభకార్యాలకి. ఇదిగో గార్లెండ్స్లో ఇది ఒక వెరైటీ అనమాట. చూడండి చిన్న చిన్నవి, దేనికైనా మల్టీపర్పస్లో మనం వాడుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఏదో న్యాచురల్ ఫ్లవర్స్ ఉన్నట్టు ఉంటాయి. వాటికి పర్ల్స్ వస్తాయి, లిల్లీస్ వస్తాయి, ఇలా డిఫరెంట్గా అనమాట. ఇక్కడ ఉన్నవి డిస్ప్లేలో జస్ట్ మీకు నేను చూపిస్తున్నాను. ఇంకా డిస్ప్లేలో లేనివి అయితే కొన్ని వందలు వేలు ఉంటాయి అన్నమాట. చూడొచ్చు ఇవన్నీ. సో అలాగే బ్యాక్డ్రాప్స్లో ఇవన్నీ కూడా తెలుసు కదా, మనం ఫ్లవర్స్ డెకరేటివ్స్ చేసుకోవచ్చు. ఇక్కడ అంటే మన ఇంట్లో పెళ్ళి ఉండి మనం మాత్రమే కాదండి, డెకరేటివ్స్ డెకరేషన్స్ ఎవరైతే చేస్తారో మా ఈ ఈవెంట్ మేనేజ్మెంట్కి సంబంధించి రిలేటెడ్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. అండ్ మీలో అలా ప్లాన్ చేస్తున్న వాళ్ళు, చిన్న చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం అనుకునే వాళ్ళకు కూడా ఇది సెంటర్ పాయింట్ అనమాట ఈ షాప్. చూడొచ్చు, ఇదిగో దీనిపైన మనం ఇంట్లో కూడా హ్యాపీగా ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే బ్యాక్ డ్రాప్ పెట్టుకొని దీని చుట్టూ ఫ్లవర్స్ని స్టిక్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకి ఏ పూజకైనా రిలేటెడ్గా ఆయా దేవతలు. ఇదిగో చూడండి ఇక్కడ శంకు చక్రాలు ఉన్నాయి, నామం ఉంది, ఇక్కడ గణపతి అలా. సో ఇంకా బ్యాక్ డ్రాప్స్ అయితే కొన్ని వందల రకాలు ఉంటాయండి. రెడీగా మనం ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ సైజెస్ వైజ్ ఉంటాయి కదండి, ఎయిట్ బై ఎయిటా?
ఇది ఎయిట్ బై ఎయిట్ మేడం. ఇది eight by eight gold
Okay okay. ఇంకా starting size
four by eight.
four by eight.
ఇది ఎయిట్ బై ఎయిట్
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి కదా.
ఉంటాయండి, చాలా ఉన్నాయి.
సో చూడొచ్చు, ఇది ఒక బ్యాక్ డ్రాప్ అనమాట.
దగ్గర satin cloth also available, satin velvet.
ఓహో, satin cloth velvet. So ఇది వచ్చేసి ఎల్ఈడి బ్యాక్ డ్రాప్ కదా. ఎల్ఈడి బ్యాక్ డ్రాప్ ఇలా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీరు ప్లగ్ పెట్టంగానే లైట్స్ వెలుగుతుందండి మొత్తం. సో చూడండి, పానకం బిందెలు కావచ్చు, మనం పెళ్ళిలో ఈ బింది యూజ్ ఉండే అన్ని అకేషన్లో కూడా చక్కనైన డిజైన్స్ ఇవి. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్ ఉంగరాల బిందె. ఓకే, ఉంగరాల బిందె ఇది కూడా. వీటన్నిటికీ అండి మల్టీపర్పస్, మనం ఎలా కావాలంటే అలా పెళ్ళిలో మనకుండే అకేషన్ బట్టి యూస్ చేసుకుని డిఫరెంట్ డిజైన్స్ ఇందులో కూడా వందల రకాలు ఉంటాయి. షాప్కి వచ్చి విజిట్ చేసినా లేదా జస్ట్ బిందెలో డిజైన్స్ చూపించండి అన్నా మీకు ఇవన్నీ చూపించేస్తారు. జస్ట్ మీకు నేను చూపిస్తున్నాను, ఇది మీనాకారి వర్క్ స్టీల్ మీద వస్తుందన్నమాట. ఇది వచ్చేసి జర్మన్ సిల్వర్, చాలా బరువుగా ఉంది. సో జర్మన్ సిల్వర్కి ఉండే క్రేజ్ కూడా మీకు తెలుసు కదా, ఈక్వల్ టు వెండిలాగే ఇది ఇప్పుడు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ టైంకి పెట్టుకోవడానికైతే మీకు ఇది ఒక వెరైటీ. అండ్ ఇది కూడా చూడండి, ఒక రిబ్బన్ వర్క్ లాగా చక్కగా ఇచ్చారు పర్ల్స్ తోటి. ఇది కూడా స్టీల్ మీదే వచ్చిందనమాట. అండ్ ఇది కూడా చూడండి, రిబ్బన్ వర్క్ లాగే ఇచ్చారు, చాలా చాలా బాగుంది ఇదైతే చూస్తుంటే. అండ్ ఇది కూడా స్టీల్ మీదే ఇచ్చారనమాట. వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి, చిన్న సైజు, పెద్ద సైజు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజెస్. ఇది వచ్చేసి ప్యూర్ బ్రాస్ మీద వచ్చినటువంటి చిప్ వర్క్ అనమాట, కుందన్ వర్క్ అంటారు కదా. సో లోపల ఉండేదంతా ఇత్తడి.
మేడం ఇవన్నీ మన ఎంగేజ్మెంట్ పర్పస్ ఫ్రూట్స్ అలా ప్యాక్ చేయడానికి ఎంగేజ్మెంట్కి తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
ఆహా, ఓకే. ఇది గృహప్రవేశంలో గిఫ్ట్లాగా కూడా పెట్టిస్తున్నారు దీని లోపల కదా, మల్టీపర్పస్లో. సో
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు హాఫ్ కేజీ స్వీట్స్ అని కిలో స్వీట్స్ వేసుకుని మన పెళ్ళిలో ఎంగేజ్మెంట్ ముందు పెట్టుకుంటారు అలాగా.
ఓకే ఓకే ఓకే
ఇది కూడా మనకి రిటర్న్ గిఫ్ట్స్ కింద యూస్ చేస్తారు, ఫ్రూట్ బాక్సులు మన డైనింగ్ టేబుల్ మీద.
అవునవును, Fruit basket. Okay, మొత్తం.
gift ప్యాకింగ్స్ ప్లస్ మన రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా యూస్ చేస్తారు మేడం. ఇప్పుడు చిన్న చిన్న కుంకుమ భరణులు ఉంటాయి కదా, అవి ఇందులో పెట్టి గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికి.
ఓకే, సో అన్నీ ఆహా, చాలా వెరైటీస్ అండ్ బల్క్లో వచ్చి హ్యాపీగా తీసుకెళ్ళచ్చు.
చాలా వెరైటీస్, చాలా కలర్స్,
అండ్ ఇది కూడా, ఇందులో కూడా చూడండి వర్క్స్ వచ్చాయి డిఫరెంట్ డిఫరెంట్గా, ఇలా డిఫరెంట్గా ఇవ్వడానికి బాగుంటాయి అన్నమాట.
మనం జస్ట్ హ్యాండీగా పట్టుకోవడానికి ఇలా మనం జస్ట్ హ్యాండీగా కూడా
ఓకే,
ఏదన్నా ఫంక్షన్కి వచ్చినప్పుడు హ్యాండీగా
బాగుంది. హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా క్యారీ చేసేలాగా వచ్చేసాయి డిజైన్స్.
హ్యాండ్ బ్యాగ్లో కూడా కవర్ చేయొచ్చు.
ఇవండి, ఇవేంటి, ఇవి కూడా అవేనా?
ఇవి కూడా మనకి ఇవన్నీ టూ ఇన్ వన్ యూస్ చేస్తారండి, return gifts and handy bags కింద.
అబ్బో, ఆహా, ఓ ఓకే ఓకే, చాయా చాలా బాగుంది.
ఇందులో కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. చాలా ట్రెడిషనల్గా అండ్
ఓకే, సో అందులో వెరైటీస్ చూపించండి అని మీరు అడిగితే వాళ్ళు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళు షేర్ చేస్తారు మీకు.
చాలా చాలా రకాలండి, చాలా రకాలు.
ఇదిగో ఇవి ఒకటి, ఇది అక్కడ ఒక్క దగ్గరే కాదు, ఇవన్నీ వెరైటీసేనండి.
చాలా అంటే చాలా. ఇప్పుడు సపోజ్ మీకు కర్పూరం దండల్లో వెరైటీస్ చూపించండి అని కనుక మీరు అడిగితే మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుందన్నమాట. ముత్యాల తలంబ్రాలండి చూడండి, ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో కస్టమైజేషన్ కూడా ఉందిట, హ్యాపీగా మీరు తీసుకెళ్ళచ్చు. చూడండి ముత్యాల తలంబ్రాలు ఎన్ని వెరైటీస్ ఎన్ని కలర్స్ కనిపిస్తున్నాయో ఇక్కడ.
మన ఈ థీమ్స్ ఫస్ట్ ప్రిఫర్ చేస్తున్నారు బాగా.
అవునా, ఈ థీమ్స్ని ఎక్కువ వచ్చి అడుగుతున్నారా?
థీమ్స్ ప్రతి కళ్యాణ మండపంలో కూడా ఫస్ట్ అట్రాక్షన్గా బాగా పెడుతున్నారండి ఇవన్నీ.
అవునండి. సో చూడండి పెళ్లి కూతుర్ని చేయడం,
అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అరుంధతి నక్షత్రం వరకు అన్ని థీమ్స్ ఉంటాయి మన దగ్గర.
చూడండి మీరు పెళ్లి కూతుర్ని చేయడం అండంలో ఒక రెండు మూడు ఆల్మోస్ట్ చాలా వెరైటీస్ అన్నమాట.
ఎయిటీన్ సెట్స్ ఉంటాయండి.
మా ఎయిటీన్ సెట్సా ప్రతి దాంట్లో?
ఎయిటీన్ ఎయిటీన్ సెట్స్ అంటే మనకి స్టార్టింగ్ పెళ్ళికి కావాల్సిన దగ్గర నుంచి అరుంధతి నక్షత్రం వరకు
ఓ పెళ్లి క్రతువు మొత్తం పద్దెనిమిది అన్నమాట. ఆహా, వాటన్నిటికీ కలిపి ప్రతి దాంట్లో ఎన్నెన్ని డిజైన్స్ ఉండొచ్చు?
పెళ్లి చూపులు, పసుపు దంచటం, అందులో మన మనం ఉంటే వాళ్ళు కస్టమైజ్ చేసినట్టు మనం చేసేస్తాం.
ఇప్పుడు పసుపు దంచడాల్లో ఎన్ని డిజైన్స్ ఉంటాయి? కష్ట ఓ చూడండి ఎన్ని వెరైటీలు వచ్చేసాయి,
అరుంధతి నక్షత్రం, మెహందీ, తలంబ్రాలు, మాంగళ్యధారణ, మేనమామ బుట్టలు, పెళ్లి చూపులు, పెళ్లి కూతుర్ని చేయటం, పెళ్లి తంతులో ఏముంటాయో అన్నీ ఉంటాయండి,
పద్దెనిమిది వెరైటీలు ఉంటాయంటండి.
అప్పగింతలతో సహా.
చూడొచ్చు, ఇదిగో అప్పగింతలతో సహా, ఇదిగో అప్పగింతలు.
ఫాదర్ మదర్ ఏడుపు కూడా.
బా ఫాదర్ మదర్ ఏడుస్తున్నట్టు కూడానండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా పసుపు కుంకుమ, పసుపు కుంకుమ పెట్టివ్వాలంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. మీరు వచ్చి బల్క్లో ఎన్ని వందలు కావాలన్నా వేలు కావాలన్నా తీసుకెళ్ళొచ్చు అనమాట. చూడండి ఎన్ని వెరైటీస్. పసుపు కుంకుమ, ఇదిగో ఇందులో పసుపు ఉంటుందండి, ఇందులో కుంకుమ ఉంటుందన్నమాట. వెరైటీస్ ఇవన్నీ, మీకు ఏది కావాలంటే అది ట్రెండ్. ఇవి పానకం బిందెలా?
పానకాల బిందెలు, ఇవి తలంబ్రాల గిన్నెలు.
ఓకే, తలంబ్రాల గిన్నెలా? అబ్బో, వీటికి కూడా డిజైన్స్ వచ్చేసాయా ఇప్పుడు?
ఫైవ్ కేజెస్ నుంచి టెన్ కేజెస్ వరకు
లోపల ఉండేది స్టీలా?
స్టీల్ అండి.
ఓకే,
చాలా వెరైటీస్ అండి ఇందులో, చాలా కలర్స్ వైజ్ కూడా ఉంటాయి.
అదే అదే
అంటే పానకం బిందెలు,
పానకం బిందెలు చూడండి ఎంత బాగున్నాయో. వావ్, ఇవన్నీ ఫోటో ఫొటోస్కి వీడియోస్ కోసం వచ్చిన ట్రెండ్స్లో ఉన్నాయి కదా. ఎన్ని వెరైటీలు మారిపోయాయి అంటే జ్ఞాపకం ఎన్నేళ్ళైనా కూడా అలానే. జర్మన్ సిల్వర్లో
పానకం బిందెలు లైక్ ఇప్పుడు మనం అంతా వెండి అందరూ పెడతారా పెట్టకపోతారా?
ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి వీటిని ఇప్పుడు అందరూ, చాలా ఇష్టపడుతున్నారా?
చాలా చాలా ఇప్పుడు ఆల్మోస్ట్ అంత వెండి చాలామంది కొనుక్కోలేరు మేడం.
అవును
ఇప్పుడు ఇది ఉంది, వెండికి ఏమి ఇదైంది,
అవునవును.
ఇవి అంతా ఒక మెమరీ.
ఇవి వీటిని ఇష్టపడుతున్నారండి,
చాలా బాగా
తీసుకెళ్తున్నారా?
ఎక్కువ మన దగ్గర ఉన్న ఐటమ్స్ అంతా పానకం బిందెలు ఇవన్నీ కూడా డెకరేషన్ వర్క్ చేయించుకుని మరీ తీసుకెళ్తారు వాళ్ళు, కస్టమైజ్ చేయించుకుని.
అబ్బో, ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపించానండి.
మన
ఇదిగో హ్యాండ్మేడ్ వర్క్తో వచ్చి చిప్ వర్క్ నుంచి స్టీల్ బిందెల నుంచి ఎవ్రీథింగ్ ఇందులో ఉండేటువంటి డిజైన్స్ అనమాట. లైవ్గా ఇక్కడ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం మీకు నేను చూపిస్తున్నాను. ఇదిగో కాళ్ళు కడిగే పళ్ళాలు, ఇవి కూడా సెట్ అంటే ఇది బిందె కలిపి సెట్టా.
అవి సెట్స్ ఉంటాయి మేడం. చెంబు,
ఇదిగో కాళ్ళు కడిగే బిందె, కాళ్ళు కడిగే పెళ్ళ చెంబు అనమాట.
పళ్ళెం చెంబు, పళ్ళెం చెంబు.
ఇదిగో ఇలా సెట్స్ ఉంటాయంట. ఎంత బాగుందో చూడండి అసలు. ఇది కూడా మీరు థీమ్స్ చేయించుకోవచ్చు అనమాట. ఇలా హ్యాండ్ పెయింట్ కావాలంటే హ్యాండ్ పెయింట్తో చేయించుకోవచ్చు, వర్క్స్తో కావాలంటే వర్క్స్, మీనాకారి కావాలంటే మీనావకారి, అలా మీరు చేయించుకోవచ్చు. ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట ప్లేట్లు కాళ్ళు కడిగేవి. సానలా అంటే దేనికి?
మనకు పెళ్ళిలో పెడతారు కదా మెట్టెలు పెట్టడానికి,
ఆహా వామ్మో, రాయి వచ్చి రాయి మీద స్టోనా అండి?
న్యాచురల్ రాయి సానా, స్టోన్ వర్క్ అండి కంప్లీట్గా.
బా ఎంత బాగుందండి.
ఇందులో మనకు సైజెస్ కూడా ఉంటాయండి, మీడియం, స్మాల్, బిగ్.
ఓ ఓకే, సానల్లో చూడండి ఎన్ని కలర్స్ డిఫరెన్సెస్, భలే ఉంది. ఓ my God, మీకు నేను వీడియో లెంత్ అవుతుందని ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చూపించట్లేదండి. చూడొచ్చు, ఇదిగో సానల్లో కూడా ఎన్ని వెరైటీలు ఉన్నాయో చూడండి. న్యాచురల్ స్టోన్ అండి, స్టోన్ మీద వర్క్స్ అనమాట ఇవన్నీ. అండ్ ఇందులో కలర్స్ అనమాట, సైజెస్ చూడొచ్చు.
ఇదేంటి
చిన్నది కావాలంటే చిన్నది, ఇంకొంచెం పెద్దది కావాలంటే పెద్దది.
ఇట్లా పసుపు కుంకుమ వేసుకుని పెడతాం కదండి.
క్లాత్ వచ్చిందా దాని మీద, స్టీల్ ప్లేట్ మీద?
స్టీల్ ప్లేట్ మేడం, ఇది కూడా వర్క్.
హల్దీలో పసుపు కుంకుమ వేసుకునే ప్లేట్. హారతి కూడా ఇచ్చుకోవచ్చు అండి ఇది.
హారతి కూడా ఇచ్చుకోవచ్చు,
పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి హారతి కూడా ఇవ్వచ్చు, గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు.
హారతి ఇచ్చుకోవచ్చు.
అసలు ఇది ఎంత బాగుంటుందో.
గిఫ్ట్ పర్పస్ కూడా చాలా వెళ్తాయండి
ఆడపడుచు welcome చెప్తుంది కదా ఇంటికి వచ్చిన వెంటనే, సో ఆ డిఫరెన్స్లో కూడా చాలా బాగుంటుంది. మనం ఆలోచించాలి కానీ చాలా అకేషన్స్కి పెళ్లిలో ఇది యూజ్ అవుతుందండి. లేటెస్ట్ ట్రెండ్లో.
తలంబ్రాలకి.
ఓ కొబ్బరి కుడికెలా,
న్యాచురల్ మన దగ్గర అన్నీ న్యాచురలే ఉంటాయండి.
ఈ లోపల ఉండేది ఒరిజినల్ కుడికా?
ఒరిజినల్ కొబ్బరి, ఎండు కొబ్బరి.
ఓ my God, ఏమన్నా ఉందా అసలు?
దీని ఫ్రెష్నెస్ కూడా అలాగుంటుంది
సూపర్, చాలా బాగుంది. కొబ్బరి కుడికకి డిజైన్ చేశారు చూడండి ఎంత బాగుందో.
తలంబ్రాలు పోసుకునేటప్పుడు.
తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఎన్ని వెరైటీలు అండి బాబు.
వెల్కల్వర్లో దొరుకుతాయి, బ్రాస్ అండ్ స్టీల్లో కూడా దొరుకుతాయి.
పన్నీర్ బుడ్డీలండి, వీటికి కూడా వర్క్స్ వచ్చేసాయి చూడండి. ఇక్కడ జర్మన్ సిల్వర్ కావాలంటే జర్మన్ సిల్వర్, బ్రాస్ కావాలంటే బ్రాస్, మళ్ళీ దీనికి మీకు హ్యాండ్ మేడ్ వర్క్ కావాలనుకుంటే అది కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇవన్నీ తలపాకలండి అబ్బాయిలకు సంబంధించి. ఈ తలపాకలు అయితే ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయన్నమాట. జస్ట్ డిస్ప్లేలో ఉన్నవి మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగో కండువాలు, అన్నీ ఇంకా
హల్దీకి జల్లెళ్ళు
చెంబుల్లో హల్దీ జల్లెడ. ఓహో సూపర్. హల్దీ జల్లెడకి కూడా వర్క్స్ వచ్చేసాయా?
వర్క్స్ వచ్చాయి మన దగ్గర. ప్లెయిన్ ఉంటుంది అండ్ ఇలాగా హల్దీ హల్దీ ప్లెయిన్ వచ్చి ఇలా ఉంటుంది అండ్
ఓకే, ప్లెయిన్లో కావాలంటే బ్రాస్ది అలా వస్తుందండి, వర్క్లో కావాలంటే ఇలా వస్తాయి అన్నమాట.
బ్రాస్ వస్తుంది, వర్క్లో కావాలంటే ఇలా వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయో. హల్దీ అప్పుడు స్నానం కండి, చూడండి ఎంత బాగుందో. బాసికం అంటాం మేమైతే,
బాసిక్ మనం బాసికం అండి, తెలంగాణలో బాసింగాలు అంటారు, బాసికంలే అనండి.
బాసింగాలు అంటారా? ఓకే చూడండి బాసికాలు ఏవి కావాలంటే అవి వెరైటీస్, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయంట.
బాసికాలు చాలా చాలా మోడల్స్.
ఇదిగో మీకు ఏది కావాలంటే అది చక్కగా ఓ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వచ్చారంటే మొత్తం తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
మీరు ఒకే కలర్లో కావాలంటే మేము కస్టమైజ్ చేసిస్తాం. మీరు మాకు అక్కడ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే మేము చేసిస్తాం.
కళ్ళలో వేసుకోవడానికి హల్దీ సెట్స్ కదా, మెహందీ అన్నాను, హల్దీ సెట్స్.
హల్దీ సెట్స్ మేడం అన్నీ హల్దీ సెట్స్, హల్దీ హల్దీ సెట్స్,
ఇవన్నీ హల్దీ సెట్స్ అంటే చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా ఇక్కడికి వచ్చిన తర్వాత మన శారీని బట్టి, మనం అనుకున్న డ్రెస్ని బట్టి హ్యాపీగా మ్యాచ్ చేసుకోవచ్చు. మీరు వీడియో కాల్ త్రూ కూడా హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి
అయితే ఉన్నాయో అన్నిట్లో కూడా బాగా నాకు నచ్చినవైతే మీకు నేను చూపించడం జరిగిందండి. మీరు అక్కడికి వెళ్తే ప్రతి వెరైటీలో ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు డిజైన్స్ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అప్పటికప్పుడు తీసుకువెళ్ళేలాగా కూడా మీకు అక్కడ ఉంటాయి అన్నమాట. సో షాప్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఎవ్రీథింగ్ నేను మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే పెళ్లి వస్తువులకు సంబంధించి మీకంటూ ఒక లిస్ట్ ఉన్నా కూడా అది జస్ట్ వాట్సాప్లో షేర్ చేసుకున్నా ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కూడా మీ ఇంటికి ఆ వస్తువులన్నీ కూడా ప్యాక్ రూపంలో వచ్చేస్తాయి. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.